అందరికీ నమస్కారం అండి. ఈరోజు శాస్త వారి రెండో branch Aaryaas natural fresh foods ఘనంగా ప్రారంభోత్సవాన్ని జరుపుకున్నాము.
Rupees 290 received on PhonePe.
మన స్టోర్లో 15 రకాల స్నాక్ ఐటమ్స్, అందులో మిలెట్ స్నాక్స్ అయితే చాలా స్పెషల్ అండి. ఓపెన్ చేసిన రోజే 3 కేజీస్ ఆర్డర్ అయితే వచ్చింది మనకి బెంగళూరుకి. టోటల్గా మిలెట్స్తోనే, ఎటువంటి బియ్యపిండి, శనగపిండి, రీయూజ్డ్ ఆయిల్స్ యూజ్ చేయకుండా టోటల్ మిలెట్స్తోనే తయారు చేపిస్తాము. అలాగే 15 రకాల పచ్చళ్ళు, 10 రకాల పొడులు, ఇవన్నీ కూడా అన్ని నెంబర్ 1 ఐటమ్సే యూజ్ చేసి క్వాలిటీ క్వాంటిటీని దృష్టిలో పెట్టుకొని అయితే తయారు చేయడం అయితే జరిగిందండి. అలాగే మన వద్ద దోశ పిండి, ఇడ్లీ పిండి, గారె పిండి, పెసరపిండి, మిలెట్స్ దోశ పిండి అయితే చాలా స్పెషల్ అండి. డయాబెటిక్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఈ పిండ్లతో పాటు సాయంకాలం కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, టమాటో రోటి పచ్చడి ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కావాల్సిన వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు. హోమ్ డెలివరీ సౌకర్యం ఉంటుంది.